సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు చైనాలో అందుబాటులోకి వచ్చాయి. ఇవి డ్రైవర్ లేకపోయినా వాటంతటవే రోడ్లపై పయనిస్తాయి. షాంఘైలోని outer ring road expressway, Yingbin expressway వీటిని పరీక్షించారు. షాంఘై అంతర్జాతీయ విమానాశ్రయం వరకు ఈ సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు రయ్యుమని దూసుకెళ్లాయి. ట్రాఫిక్ రద్దీలోనూ ఇవి మంచి పనితీరు కనబర్చాయి.
చైనాలో సెల్ఫ్ డ్రైవింగ్ కార్లకు షాంఘై రోడ్లపై ట్రయల్ రన్ నిర్వహించారు. ఔటర్ రింగ్ ఎక్స్ప్రెస్వే, యింగ్బిన్ ఎక్స్ప్రెస్వేలో ఇవి అంతర్జాతీయ విమానాశ్రయం వరకు పరుగులు పెట్టాయి. ఔటర్ రింగ్ రహదారిపై భారీ వాహనాలు పయనిస్తున్నా, 4 లైన్ల రహదారిలో 2 నిర్మాణ దశలో ఉన్నా వీటిపై ఈ సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు అద్భుత పనితీరు కనబరిచాయి. ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ వాహనం బ్రేక్లు వేస్తూ వేచి చూస్తూ నెమ్మదిగా కదిలింది. ఈ సెల్ఫ్ డ్రైవింగ్ వ్యవస్థ చైనాలో అందుబాటులోకి రావడంతో అక్కడి వినియోగదారులకు మేలు చేకూరనుంది. ఈ సెల్ఫ్ డ్రైవింగ్ వ్యవస్థకు సరికొత్త సాంకేతికతను జోడించారు. డ్రైవింగ్ సమయంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా వాహనం స్లో అవుతుంది. రహదారులు బాగుండే చోట ఈ డ్రైవర్ లేని కార్లు స్పీడ్ లిమిట్ ఆధారంగా స్థిరంగా పయనిస్తాయి. వాహనానికి ముందు మరో వాహనం వెళ్తుంటే దానంతటదే కారు తప్పించుకుంటుంది. ప్రస్తుతం ఈ సెల్ఫ్ డ్రైవింగ్ కార్లలో భద్రత కోసం సేఫ్టీ సూపర్వైజర్ను తప్పనిసరి చేశారు. అతను అటానమస్ డ్రైవింగ్ మోడ్ నుంచి మాన్యువల్ డ్రైవింగ్ మోడ్కు కారును మార్చగలడు. చైనాలో సెల్ఫ్ డ్రైవింగ్ వ్యవస్థ సామర్థ్యం, వాటి అభివృద్ధి, భవిష్యత్తులో ప్రజలు వీటిని వినియోగించుకునేందుకు నేటి పరిశోధనలు ఎంతగానో ఉపయోగపడతాయని చైనా అధికారులు తెలిపారు. సెల్ఫ్ డ్రైవింగ్ టెస్ట్ 34.5 కిలోమీటర్లను పూర్తి చేయడానికి అర్ధగంటపైనే సమయం పట్టింది. కొన్ని ఎంపిక చేసిన రహదారులపై ఈ సెల్ఫ్ డ్రైవింగ్ కార్లను నడుపుకోవచ్చని చైనా అధికారి తెలిపారు. పుడాంగ్ న్యూ ఏరియాలో ప్రస్తుతం 241.85 కిలోమీటర్ల మేర సెల్ఫ్ డ్రైవింగ్ వాహనాల ట్రయల్ రన్ కోసం రహదారులు అందుబాటులో ఉన్నాయి. చైనాలో సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు వాటి ప్రయాణానికి ప్రత్యేక రహదారులను అందుబాటులోకి తెచ్చారు. రానున్న రోజుల్లో సాంకేతికతను ఉపయోగించి వాటి వినియోగాన్ని పెంచేందుకు కృషి చేస్తామని చైనా ప్రభుత్వం చెబుతోంది.